Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. ఈరోజు నేను ట్యాబ్లెట్స్ ఖాళీ అయిపోయిన షీట్స్ ఉంటాయి కదండి, ట్యాబ్లెట్స్ ఏమీ లేకుండా ఖాళీ అయిపోయిన షీట్స్ వల్ల ఎన్ని ఉపయోగాలను చూపించాలనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకైతే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మాత్రం మీరు అసలు మర్చిపోవద్దు. ఇవైతే ట్యాబ్లెట్స్ అయిపోయిన షీట్స్ ఉంటాయి కదా, ఇటువంటి అసలు పారేయక్కర్లేదండి. ఇవైతే మనం ఒక చోట పెట్టుకుని వీటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే చాలా ఉన్నాయండి. కానీ నేను కొద్దిగానే చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో బాగా లెంత్ అయిపోతుందని కొంచెమే చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ మనం చిన్నవి కానీ పెద్దవి కానీ ఇటువంటి ఏమైనా పర్వాలేదండి. ఇవి ప్లాస్టిక్ మిక్సింగ్తో అయితే ఉంటాయి కదా, ఇటువంటి షీట్స్ తీసుకుని మన ఇంట్లో అందరింట్లో కూడా సిజర్స్ ఉంటూ ఉంటాయి కదండి, కత్తిర్లు పదును పోతూ ఉంటాయి, చాలా ఉంటాయి మన ఇంట్లో, కిచెన్లో ఉంటాయి, లేదంటే టైలరింగ్ అది చేస్తుంటే మిషన్స్ దగ్గర అది కూడా ఉంటూ ఉంటాయి. కానీ ఈ కత్తెర పదును రావాలంటే ఇటువంటి ట్యాబ్లెట్ షీటు ఉండాల్సిందే అండి. ఇటువంటి షీట్స్ ఎన్ని ఉంటే అంత బాగా కత్తెరకు పదునైతే వస్తుంది మీకు. కత్తెరకు పదును షీట్ వల్ల ఎలా వస్తుంది అనుకుంటున్నారా? చూపిస్తాను చూడండి. ఇలా మన ఇంట్లో అయితే చాలా సిజర్స్ ఉంటూనే ఉంటాయి. వీటికి పదును లేదు, కట్ అవ్వట్లేదు అనేది మాత్రం పక్కన పడేస్తూ ఉంటాం మనం. కానీ అలా పడేయాల్సిన అవసరం లేదండి. ఇవి మన చేతిలోని వీటికి పదును ఎంత ఈజీగా పెట్టుకోవచ్చు అన్నది అయితే చూద్దరు కానీ మీరు. చాలా ఈజీ అంటే అసలు కష్టపడాల్సిన పని అయితే ఏం లేదు. మనం బయటకు కూడా ఎక్కడికి కూడా తీసుకెళ్ళక్కర్లేదు, మన ఇంట్లో మనమే చేసుకోవచ్చు ఇది. నా దగ్గర కూడా ఇలా కత్తిరలు చాలా పదును లేకుండా అయిపోయినాయండి. పదును లేనప్పుడల్లా మనం వేరే కొత్త కత్తిర కొనేస్తూ ఉంటాం, కానీ ఇవైతే అలా పక్కన పడేస్తాము. అలా పడేయాల్సిన పని లేదండి. ఇదైతే నేను కిచెన్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను. ప్యాకెట్స్ ఏమైనా కట్ చేయడానికి, పాలు పెరుగు ప్యాకెట్లు కట్ చేయడానికి ఉపయోగిస్తాను. దీన్ని అయితే కనుక మనం చక్కగా ఇలా ట్యాబ్లెట్ షీట్ తీసుకుని దీన్ని వీలైనంత చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేయాలి. అలా కట్ చేయడంలో అయితే మాత్రం మనకి కత్తిరికి పదునైతే బాగా వచ్చేస్తుందండి. ఆ షీట్ వల్ల అయితే చాలా పదునైతే వస్తుంది. ఒకటి రెండు అని కదా నేను మీకు శాంపిల్ ఒక చూపిస్తున్నాను కానీ నాలుగైదు అట్లయితే తీసుకుని మనం షీట్స్ దాంతో చక్కగా ఇలా కట్ చేసేసుకోవాలి. చాలా పదునుగా ఉంటుందండి, బాగా కట్ అవుతుంది కూడా.
పాత కత్తెరలు కూడా వెంటనే కొత్త వాటిలాగైతే అయిపోతాయి. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఆల్రెడీ నా కత్తెరలన్నీ కూడా చాలా పదునుగా ఉన్నాయండి, ఎందుకంటే నేను ఈ టిప్ అయితే ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాను. మీరు కూడా చక్కగా ఫాలో అవ్వండి. ఇంట్లో ఉన్న కత్తెర అన్నింటికి కూడా సిజర్స్కి మీరు ఇలా పదును పెట్టుకోవచ్చు, మీరు చాలా షార్ప్గా అయితే తయారవుతాయండి. ఇదైతే మరొక టిప్పు. అందరింట్లో మిక్సీలు, మిక్సీ జార్స్ ఉంటూనే ఉంటాయి కదండి. కానీ మిక్సీ జార్ బ్లేడ్లు ఎక్కువగా పదును పోతూ ఉంటాయి. తొందరగా మనకి పిండి కానీ చట్నీ కానీ ఎటువంటి ఏమైతే మెదగవు కదా. అటువంటి మనం ఏం చేయాలంటే చక్కగా ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, ఖాళీ షీట్స్, అవి మాత్రం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి దీంట్లో వేసేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఇప్పుడైతే మనం మిక్సీ పెట్టి మిక్సీకి ఆన్ చేసి అయితే మనం తిప్పాలి. ఇలా మిక్సీ పెట్టేసుకోవాలి. పెట్టుకుని మనం ఆ పీసెస్ బాగా చిన్న చిన్నవి కట్ అయిపోయే వరకు మిక్సీ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఒక ఐదు నిమిషాలు అయితే మాత్రం మనం అలా మిక్సీ ఆన్ చేయాలండి. ఇప్పుడైతే ఆ షీట్స్కున్న ఆ కవర్స్ వల్ల దీనికి పదునైతే చాలా షార్ప్గా అయితే వచ్చేస్తుంది. మన ఇంట్లో ఎన్ని జార్లు అంటే అన్ని జార్లు కూడా చక్కగా అలా చిన్న చిన్న ముక్కలు అయ్యే వరకు తిప్పేస్తే చాలా నీట్గా చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. అలాగే చాలా పదునుగా కూడా ఉంటాయండి బ్లేడ్లు. చట్నీ అది పిండి అది కూడా చాలా త్వరగా అయితే మెదుగుతాయి. ఈ టిప్పింగ్ అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. మన tablet షీట్స్ ఎలా ఉంటా ఉంటాయి కదా, ఆ మూల ఎడ్జెస్ అయితే మాత్రం రౌండ్గా కట్ చేసుకోవాలి. షార్ప్నెస్ అయితే ఉండకూడదండి, వాటికి షార్ప్నెస్ ఉండకూడదు. రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి అలా ఉండాలండి. ఎడ్జెస్ అయితే మాత్రం షార్ప్గా ఉండకూడదు. ఒక్కొక్క ట్యాబ్లెట్ షీట్కి చాలా షార్ప్గా ఉంటాయి. ఇటువంటిది మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూ ఉంటాం కదండి. ఇలా బట్టలు వేసినప్పుడు ఒక నాలుగు కానీ మూడు కానీ షీట్స్ అలా రౌండ్గా కట్ చేసి బట్టలతో పాటు మధ్య మధ్యలో ఒక షీట్ అయితే వేసేసి బట్టలు వేస్తూ ఉండాలండి. అలా వేసి మనం లిక్విడ్ వేసి కనుక వాషింగ్ మిషన్ ఆన్ చేస్తే బట్టలని చాలా నీట్గా వదులుతాయండి, మురికది లేకుండా. అలాగే ఒకదాని కూడా చిక్కు పడకుండా ఉంటాయి. ఈ టిప్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. మనం ఇలా క్యాండిల్స్ వెలిగించలే ఏదైనా గమ్ అది కూడా మన ఇంట్లో ఇలా టైల్స్ పైన కానీ గచ్చుపై కానీ బండ్లపై కానీ పడుతూ ఉంటుంది కదా, అది పోవాలంటే మనం చాకుతో అది ఇది గీకుతూ ఉంటామండి. అప్పుడు చాకు పదునది పోతూ ఉంటుంది. అలా కాకుండా చక్కగా దీంతో తీసేస్తే చాలా నీట్గా వచ్చేస్తుంది. అక్కడ ఎటువంటి మరక ఉండదు. అలాగే ఈ షీట్తో గీసిన తర్వాత గీత కూడా పడదండి అక్కడ. చాలా స్మూత్గా అయితే తీసేస్తుంది. ఎక్కువగా ఇది ఇంట్లో వర్క్ జరిగినప్పుడు కానీ చిన్నపిల్లది క్యాండిల్స్ అది కింద పెట్టేసిన మనం కూడా ఒక్కొక్కసారి ఆదమరుపుతో అలా పెట్టేస్తూ ఉంటాం కదా, అటువంటిది చక్కగా ఎలా పోతుందండి అది.
షార్ప్ ఎడ్జ్ ఉన్న వైపు నుంచి మనం నెమ్మదిగా అనుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇలా మన టైల్స్ కానీ మన ఇంట్లో అంతా కూడా చాలా శుభ్రంగా ఉంటుందండి. ఇది చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుంది. చూసారా, మొత్తం అంతా అయితే వచ్చేసింది కదా, ఎక్కడ ఒక మరక కూడా లేదు. అలా అని ఈ షీట్తో గీసిన గీతలు కూడా పడలేదండి ఎక్కడ, చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇలా కనుకైతే మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను పెట్టిన ఈ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ కూడా పెట్టండి. ఎవరికి ఏది నచ్చిందో నాకైతే తెలుస్తుంది కదా. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదైతే మరొక టిప్ అండి. మన ఇంట్లో గ్యాస్ స్టవ్ ఉంటూ ఉంటుంది కదండి, గ్యాస్ అంతా క్లీన్ చేసినా ఈ ఎడ్జెస్లో మాత్రం క్లీన్ అవ్వదు. అటువంటిప్పుడు చక్కగా ఈ షీట్ తీసుకుని ఎడ్జ్లో ఎలా అంటే మాత్రం చాలా నీట్గా వచ్చేస్తుంది. అలా అని గ్లాస్ టాప్ అది ఆ గ్లాస్ మీద అదైతే మాత్రం గీయకూడదు. ఆ ఎడ్జ్లో ఒకటి అంటే, ఎందుకంటే దాంట్లోకి ఎంత చిన్నదైనా సరే వెళ్ళదు. మనం స్క్రబ్బర్స్తో రుద్దినా కానీ అది పోదండి. ఎంత క్లీన్గా చేసినా ఆయిల్ అది ఉంటుంది కదా, ఆయిల్ జిడ్డుగా అలా పేరుకుపోయి ఆ ఎల్లో కలర్లోకి వచ్చేసి అయితే మాత్రం అలా గట్టిగా స్టిక్ అయిపోతుంది. చక్కగా దీంతో రౌండ్గా ఇలా అనేసుకుని గ్యాస్ క్లీన్ చేసుకుంటే, వీక్లీ వన్స్ ఇలా చేసుకుంటే స్టవ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. ఇలా చుట్టూ వచ్చేస్తుంది మొత్తం. ఇది కూడా ట్యాబ్లెట్ షీటే అండి. చక్కగా ఇలా రౌండ్గా అనుకుంటే ఇటువంటి ఇరుగ్గా ఉన్నది అంటే I mean spoon కానీ ఏది స్క్రబ్బర్ కానీ వెళ్ళని ప్లేస్లోకి ఇటువంటి ఎడ్జెస్లోకి ఇది పెట్టి స్క్రీ మొత్తం అంతా కూడా మనం నీట్గా తీసేస్తే చాలా శుభ్రంగా అయిపోతుందండి. చూసారా, మనం చూస్తుండగా ఎంత నీట్గా అయిపోయిందో కదా. ఇప్పుడు మనం స్క్రబ్బర్తో రుద్దేసి స్టవ్ అంతా కూడా తుడుచుకుంటే సరిపోతుంది. అలాగే ఇలా మనకి ఆన్ ఆఫ్ బర్నర్స్ ఉంటాయి కదండి, ఇవి కూడా మనకు అలా జిగురుగా జిడ్డుగా పట్టేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు వంట చేస్తూ టచ్ చేస్తూ ఉంటాం కదా. ఎలా అనుకుని మనం క్లీన్గా చేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుందండి. చాలా ఈజీ అండి ఇది. కానీ ఇటువంటి చిన్న చిన్న వస్తువులు మనం ఇటువంటి అవసరానికి ఉంచుకుంటే చక్కగా క్లీన్ చేసుకుని అయిపోయిన తర్వాత పడేసి నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకోటి కొత్త అయితే తీసుకోవచ్చు. అలాగే ఇలా మన గిన్నెలు అవి ఉంటూ ఉంటాయి కదా, గిన్నెలకి కొన్ని అంచులు వెనక్కి మడతపెట్టి ఉంటాయి కదా, ఎంత పని వాళ్ళు కట్టినా సరే ఆ ఎడ్జ్లో అయితే మాత్రం సోపు, మట్టి, మురికి లేదా నూనె జిడ్డు ఏదో ఒకటి ఉంటూ ఉంటుందండి. అటువంటిప్పుడు మనం ఇటువంటి షీట్ తీసుకుని చక్కగా ఇలా చుట్టూ అనేసి మని మనం స్క్రబ్ చేసుకుని కడుక్కుంటే చాలా నీట్గా ఉంటుంది. గిన్నెలు ఎంత నీట్గా ఉన్నా అంచులు చిరాగ్గా ఉంటే ఆ గిన్నె అంతా కూడా బాగా కనిపించదు కదా, దానికోసం ఈ షీట్ అయితే ఇలా కూడా ఉపయోగించవచ్చు. అలాగే మనకు ఆల్రెడీ మిక్సీస్ ఉంటాయి కదా, ఆ మిక్సీ ఎడ్జ్లో కూడా జిడ్డు పడుతూ ఉంటుంది. చట్నీస్ వేసినప్పుడు బయటకు రావడం, పిండి వేసినప్పుడు బయటకు రావడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అప్పుడు చక్కగా, ఎందుకంటే దీంతో గీసినా మన గీతలు అయితే పడదండి, చాలా నీట్గా అయితే క్లీన్ చేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు thanks for watching my channel. Okay, bye bye అండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూడండి.